ఇచ్చాడా బొల్లా బ్రహ్మనాయుడు? ఎవరికైనా పేదలకు ఇల్లు ఇచ్చాడా మీ ఊళ్ళో? ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎవరికైనా ఇచ్చాడా? కాపు సోదరులకు ఇచ్చాడా? ఇల్లు ఇల్లు ఇవ్వలేదు. కనీసం మరుగుదొడ్లు ఇచ్చాడా బొల్లా బ్రహ్మనాయుడు? ఒక్కడు చూపించమను. ఈ వినుకొండ నియోజకవర్గంలో నేను ఇరవై ఐదు వేల మందికి మరుగుదొడ్లు ఇప్పించా. బ్రహ్మనాయుడు ఒక్కటన్నా ఇప్పించాడా ఈ నియోజకవర్గంలో? ఒక్క మరుగుదొడ్డు కూడా ఇప్పిలా. అంటే అభివృద్ధి మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా? పేదలకు ఎవరికైనా ఇల్లు ఇచ్చారా? ఈరోజు శివాపురం గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది కళ్ళ ముందు ఉంది. కానీ బ్రహ్మనాయుడు వచ్చినాక ఏం చేశాడు? ఈ ఊరికి ఏం చేశాడు? పట్టాలు ఇస్తాను, నన్ను గెలిపేయండి, పొలాలకు పాస్ పుస్తకాలు ఇస్తానని చెప్పేసి గోస పెట్టుకొని బజారు బజారు తిరిగి ఓట్లు వేయించుకున్నాడు. చేశాడా తమ్ముడు? పట్టాలు ఇప్పించాడా ఇక్కడ రైతులకి? నేను చెప్తున్నా, ఖచ్చితంగా అగ్రహార భూములు దానికి దానికి పరిష్కార మార్గాన్ని అన్వేషిస్తా. మీ ఊరు కమిటీ వాళ్ళు దానికి సిద్ధంగా ఉండండి. దానికి ఒక కొత్త పరిష్కార మార్గం ఆలోచించి కోర్టు ద్వారానో పెద్దల ద్వారానో ఏ విధంగా సమస్య పరిష్కారం అవుద్దో ఆలోచించి దానికి నేను మక్కన గారు మరి జనసేన పూర్తి సపోర్ట్ సహకారం ఉండి దాన్ని పరిష్కరించేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాము. పాస్ పుస్తక పుస్తకాలు ఇచ్చేదానికి కృషి చేస్తామని రావాలని ముందు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే బొల్లా బ్రహ్మనాయుడు తంగిరాల డ్యామ్ కడతా అన్నాడు, కట్టించాడా? కనీసం గుండ్లకమ్మ వాగులో చెక్ డ్యామ్ కట్టించాడా? ఈ పనికి మాలినోడు ఎక్కడికి వెళ్ళినా ఆ ఊరక పరిశ్రమ ప్రాజెక్టు కడతా, పది కాలేజీలు తెస్తా, ఒక కాలేజీ తేలా, పది పరిశ్రమలు తెస్తా అంటే పోటుగాడు ఒక్క పరిశ్రమ తెచ్చాడా? బొల్లా బ్రహ్మనాయుడు ఎక్కడ తీసుకొచ్చాడో ఒక్కడు చూపించమనండి. ఈ నియోజకవర్గంలో ఒక్క పని పూర్తి చేశానని చెప్పమనండి. ఘాట్ రోడ్డుకి నేను ఏడు కోట్లు నిధులు తీసుకొచ్చా తెలుగుదేశం పాలనలో. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? ఆ ఘాట్ రోడ్డుకి మీ నేను లీలావతి మక్కెన గారు కొబ్బరికాయ కొట్టి చందాలు ఇచ్చి శంకుస్థాపన చేపిస్తే ఆ మట్టి రోడ్డు పూర్తయింది. తారు రోడ్డు ఐదేళ్ళైనా తారు రోడ్డు వేయలేకపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు. మీ అందరికీ మాటిస్తున్నా, చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నూట యాభై ఐదు నుండి నూట అరవై సీట్లతో చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ పిలిపించినట్టు ఈ అవినీతి, ఈ దుర్మార్గ పాలన ఈరోజు దీనికి సమాధి కట్టాలని చంద్ మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు ఈరోజు యువతలో ఎక్కడ చూసినా భారీ స్పందన ఉంది. పవన్ కళ్యాణ్ గారికి మంచి ఆదరణ కూడా ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఒక పక్క చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు, మరో పక్క యువతకి యువతకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన భరోసా, ఈ రెండు కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో ఆదరణ ఉంది. ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు, ప్రజల్ని యువతని ఇబ్బంది పడ్డా పెట్టారు పెట్టారు రోడ్డు మీద పడ్డారు, యువత అంతా ఉద్యోగాలు రోడ్డు మీద పడ్డారు. ఖచ్చితంగా రేపు వినుకొండలో జాబ్ మేళాలు పెట్టిస్తా. అలాగే రాష్ట్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అలాగే మన ఊళ్ళో సీసీ డ్రైన్ లేవు, సీసీ డ్రైన్ నిర్మాణం చేపడతా. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో మీ అందరూ ఆదరించండి. ఆదరించి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఓ మొదటిది ఎంపీ గారిని రెండు లక్షలతో గెలిపించాలని, రెండో ఓటు నా నాది అసెంబ్లీకి సైకిల్ గుర్తు మీద రెండు గుర్తులు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి మా ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటూ, ఇళ్ళు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా, ఇళ్ళ స్థలం కూడా లేని వాళ్ళకి మూడు సెంట్లు స్థలం ఇచ్చి మూడు సెంట్లు స్థలం ఇచ్చి ప్రజల్ని ఆదుకుంటా. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఆదుకుంటారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అలాగే పేద ప్రజలకి వినుకొండలో జాబ్ మేళాలు పెట్టించి చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. అలాగే ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు జూలై ఒకటో తారీఖు నుండి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు గారు ఇస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం మీ ఆధార్ కార్డు తీసుకొని బస్సు ఎక్కితే ఎక్కడికి వెళ్ళినా, జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ. అలాగే మహిళలందరికీ పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి నెలకి పదిహేను వందలు బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వబోతున్నారు. ఒక ఇంట్లో ఇద్దరు మహిళలున్నా ముగ్గురు మహిళలున్నా అందరికి ఇస్తారు. ఇంకో విషయం, అమ్మఒడి ఒకరికి ఇస్తున్నారు, మరి మిగిలిన పిల్లల్ని ఏం చేయాలి? బడికి పంపాలా వద్దా? అందుకే తల్లికి వందన పథకం తీసుకొచ్చారు చంద్రబాబు గారు. ఈ తల్లికి వందన పథకంలో స్పెషల్ ఏంటంటే, ఇద్దరు పిల్లలుంటే పదిహేను వేలు చొప్పున ముప్పై వేలు ఇస్తారు. ముగ్గురు బిడ్డలుంటే పదిహేను వేలు చొప్పున నలభై ఐదు వేలు తల్లి అకౌంట్లో డబ్బులు వేస్తారు. ఈ విధంగా అమ్మఒడి అయితే ఒకళ్ళకే, కానీ చంద్రబాబు గారు ఇచ్చే తల్లికి వందనం పథకం అయితే ఎంతమంది బిడ్డలుంటే అంతమంది పదిహేను వేలు ప్రతి సంవత్సరం ఇస్తారు. అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్న చంద్రబాబు గారికి ఈరోజు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు, నెలకి నాలుగు వేలు పెన్షన్ చేసిన చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. అదేవిధంగా ఇప్పుడు బీసీలకు ఎస్సీలకు గతంలో అరవై సంవత్సరాలకు పెన్షన్ ఇప్పుడు యాభై సంవత్సరాలకు తగ్గించారు చంద్రబాబు గారు. వయసు తక్కువ కాబట్టి యాభై లక్షల మంది కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాం. మీ ఊర్లో కూడా శివాపురంలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే కొత్త పెన్షన్లు రెండు వందల మందికి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాము. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ నెలకి నాలుగు వేలు పెన్షన్. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలి, అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ ఎంతో ప్రేమ అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి రెండు ఓట్లు ఉంటాయి, రెండు, ఒకటి ఎంపీ గారికి, రెండోది నాకు, రెండు సైకిల్ గుర్తు మీద వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.